కార్యక్రమాన్ని దిగ్విజయంగా జిల్లా నలుమూలల నుండి వేలాది మంది తరలి వచ్చి దిగ్విజయం చేశారు. ఈ సందర్భంగా ఆ కార్యక్రమాన్ని మరింత మీ అందరికీ చూపించడం కోసం ఒక్కసారి దయచేసి లైవ్లో ఉన్నవారు డబుల్ క్లిక్ చేయడం వల్ల ఇక్కడ ananthapuram collectorate వద్ద కార్యాలయం ఎంత అద్భుతంగా దిగ్విజయమైందో ఒకసారి చూడవచ్చు. మీరు డబుల్ క్లిక్ చేయడం వల్ల rdt సంస్థ యొక్క fcra ఎంత ముఖ్యమో, ఎంతమంది పేద ప్రజలు దానివల్ల బతుకుతున్నారనే విషయాలు తెలుస్తాయి. తప్పకుండా ప్రతి ఒక్కరూ లైవ్లో ఉన్నవారు డబుల్ క్లిక్ చేయడం వల్ల ఈ విషయం 10 మందికి తెలిసి మన rdt సంస్థను కాపాడుకోవడానికి వీలుంటుంది. చూడవచ్చు, వేలాది జనులు స్వచ్ఛందంగా ఏమాత్రం ఒక్క రూపాయి కూలీ తీసుకోకుండా స్వచ్ఛందంగా వచ్చిన వారు, బీరు బిర్యానీ ప్యాకెట్లకు వచ్చిన వారైతే కాదు, స్వచ్ఛందంగా చూడవచ్చు. ఎంతోమంది మహిళా సోదరిమణులు ఎంత అద్భుతంగా వచ్చారో ఒకసారి చూడవచ్చు. చూడండి, సో మన సోదరిమణులు చూడవచ్చు. చూసారా, నా ముందు ఉన్న సోదరికి నిజంగా తనకు మాటలు కూడా రావు, కానీ rdt సంస్థ వాళ్ళకి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు, వాళ్ళు నిరుపేదలుగా ఉండి వాళ్ళు స్వచ్ఛందంగా బతకడానికి కావాల్సిన ఎన్నో ఉపయోగకరమైన పనులు చేశారు కాబట్టి వాళ్ళంతా ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమానికి తరలి వచ్చారు. వీళ్ళు వచ్చేసి మా ముందు ఉన్నవారు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్న నిజవల్లి గ్రామానికి చెందిన సోదరిమణులు అనమాట. Save RDT, save RDT, save RDT. చూసారా, ఇది పరిస్థితి. సో ఇంతమంది ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా వాళ్ళ ఇంట్లో నుంచి వాళ్ళ పనులన్నీ వదులుకొని వేలాది మందిగా జిల్లా నలుమూలల నుండి తరలి వచ్చారు. చూడవచ్చు,
అన్నాడు.
చూడండి, వేలాది మందిగా స్వచ్ఛందంగా తరలి వచ్చిన వారు వీరు. దయచేసి లైవ్లో ఉన్నవారు డబుల్ క్లిక్ చేయాల్సిందిగా కోరుచున్నాం.
ఇన్ని వేలాది మందిని సంపాదించుకున్న ఫాదర్ ఫెర్రర్ చాలా గొప్పవాడు. ఏమాత్రం స్వలాపేక్ష లేకుండా కేవలం పేదవారు అద్భుతంగా వారు కూడా బ్రహ్మం బతకాలనే ఉద్దేశంతో చాలా అద్భుతంగా పనిచేయడం జరిగింది ఫాదర్ ఫెర్రర్ గారు. చాలా అద్భుతం. కొంతమంది రోజా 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 గోల్డ్ అమ్మ, thank you, thank you తల్లి. మల్లికార్జున్ గారు హాయ్ అండి, thank you, thank you. లైవ్కి వచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు. చూడవచ్చు ఒకసారి ఎంతమంది వేలాది మంది స్వచ్ఛందంగా తరలి వచ్చిన వారు వీళ్ళు. RDT యొక్క సేవలు పొందని వారంటూ జిల్లాలో ఎవరు ఉండరనుకోవచ్చు. రైతులకైతేనేమి, బడుగు బలహీన వర్గాల వారికైతేనేమి, ముఖ్యంగా దివ్యాంగులకైతేనేమి చాలా అద్భుతమైన కార్యక్రమాలు చేశారు. అన్నీ ఇన్ని కావన్నమాట RDT యొక్క సేవలు. ఒకసారి చూసుకోవచ్చు. ఏ మూర్తి, మన ముందు అబ్లేపల్లి మూర్తి ఉన్నాడు. ఒకసారి వారి ద్వారా RDT యొక్క సేవల గురించి మాట్లాడిద్దాం. హే మాట్లాడు, లైవ్లో మాట్లాడు, చెప్పు. FCRA గురించి మాట్లాడు. చూడు, మన ముందు అబ్లేపల్లి మూర్తి ఉన్నాడు, మన కుందుర్పి మండలం సోదరుడు. ఒకసారి మాట్లాడవచ్చు, చెప్పండి.
ఈరోజు 4 మండలాల నుంచి, కళ్యాణదుర్గం నుంచి ప్రత్యేకంగా
జిల్లా నలుమూలల నుండి కూడా వేలాది మంది
వేలాది మంది ప్రజలు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ వద్ద మహాధర్నాకి విచ్చేయడమైనది. ఇందులో భాగంగా మా యొక్క డిమాండ్ ఏంటంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి మా యొక్క డిమాండ్ను మా జిల్లా వ్యాప్తంగా ఉన్న RDT సంస్థ గురించి దృష్టి సారించి మాకున్నటువంటి డిమాండ్ను వాళ్ళు సమస్యని పరిష్కారం చేయాల్సిందిగా ప్రజల తరపున మా యొక్క RDT గత 53 సంవత్సరాలుగా ఏమైతే కొనసాగించిందో అదేవిధంగా భవిష్యత్తులో కూడా మాకు FCRAను కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించి, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు సార్ మా సమస్య పైన దృష్టి సారించి మా ఆర్డిటిని FCRAను రెన్యువల్ చేయవలసిందిగా మా యొక్క డిమాండ్ సార్. జై హింద్.
ఇక్కడ ఏమాత్రం రాజకీయ నాయకులు ఎవరు లేరు. స్వచ్ఛందంగా RDT సంస్థను బ్రతికించుకోవాలన్న ఉద్దేశంతోనే వచ్చిన వారు. ఎవరికి బీరు బిర్యానీ ప్యాకెట్లు ఏమి ఇవ్వలేదు, స్వచ్ఛందంగా తరలి వచ్చారు అనమాట. ఇంతమంది వేలాది మంది చూడొచ్చు. మీరేమని చెప్తారమ్మా?
మాట్లాడు
RDT లేకపోతే మేము లేం సార్. మాకు RDT మా పిల్లలకు కానీ మాకు కానీ అన్ని విధాల చదువులు, విద్యాబుద్ధులు, ఆరోగ్యం అన్ని రకాల మేలు చేసిందని చెప్పండి. దా ఆడ అన్నం పెట్టి సురా ఆ పిల్లలకి.
పదా, భోజనానికి వచ్చింది నన్ను. లైవ్ ఏమిది? ఎంత బాగుంది మామ ఇది? బా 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 బా
పాప అన్నం తినేది తీసుకుందామంటే అక్కడ తిరుగుతుంది పాప.
6K.
ఇంత క్లాస్గా చెప్పు చెప్పమ్మా.
RDT గురించి ఏమని చెప్తావమ్మా? చెప్పు, మాట్లాడు, మాట్లాడు తల్లి, నీకేం తెలుసో చెప్పు. ఓ అక్కకి లేడంటాడు మళ్ళా నువ్వా? చూసారా, వేలాది మంది ఎక్కడ చూసినా ఎటు చూసినా కలెక్టర్ గారి కార్యాలయం ముందు జనులే జనులు.
హలో ప్రసాద్, ఫోన్ చేసావా?
చెప్పండి నారాయణ స్వామి గారు, కలెక్టర్ ఆఫీస్ గారి కార్యాలయం ముందు ఎట్లా జరిగిందనే విషయాలు పంచుకోండి.
ananthapuram జిల్లాలో ఈరోజు భారీ ఎత్తున జిల్లా స్థాయి నుంచి, ఉమ్మడి ananthapuram జిల్లా నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ వేలాది మంది ఉద్యమంగా లేవదీసి వచ్చి FCRAని పునరుద్ధరించాలని ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి విన్నవించేదానికి కలెక్టర్ ఆఫీస్కి వచ్చినారు.
వేలాది మంది FCRA కార్యక్రమాన్ని
భారీ ఎత్తున ఈ ఉద్యమం జరుగుతుంది. ఈ ఉద్యమంలో
కనబడించాలి ఏమన్నా? హాయ్ రామా,
ఎంతమంది ప్రాణాలు అర్పించే కూడా సిద్ధంగా ఉన్నారు. ఆ FCRAని ఖచ్చితంగా పునరుద్ధరించాలని కోరుకుంటున్నాము. ఇంత మొత్తంలో ఇంత భారీ ఎత్తున జనం సమీకరించుకుని FCRCని వెంటనే రెన్యువల్ చేయాలని కోరుతున్నాము.
Save RDT.
Save RDT. భోజనం చేద్దాం
చేద్దాం,
ప్రసాద్.
తిందాం తిందాం తిందాం.
కొట్టురా ఒకసారి. చెయ్యి చెయ్యి చెయ్యి. శివశంకర్ ఏం చేస్తున్నారు? RDT ఎఫ్సిఆర్ఏను పునరుద్ధరించుకోవాలని ఇక్కడ లైవ్ కార్యక్రమము అనంతపురం జిల్లా కేంద్రంలో కలెక్టర్ ఆఫీస్ ముందు సేవ్ RDT కార్యక్రమం ఏం చేస్తున్నారంటే అది చేస్తున్నారండి Shivashankar. Thank you, thank you లైవ్కి వచ్చినందుకు. సీను సీను మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మల్లికార్జున గారు మీకు కూడా ధన్యవాదాలు.
నాకు లైవ్
ఏడు కింద ఊరు బావ పేరు ఇదే ఏది అర్థమే కాల. Thank you, thank you. Phone cut చేసి లైవ్ మాట్లాడు. అందరికీ నమస్కారం చెప్పు.
అందరికీ నమస్కారం. ఈరోజు సేవ్ RDT కార్యక్రమంలో భాగంగా మన కుందుర్పి మండలం నుంచి దాదాపుగా వేలాదిగా తరలి రావడం జరిగింది. RDT మన ప్రాంతం నుంచి తరలిపోతున్న ఆ కార్యక్రమంలో భాగంగా మన ఆర్డిటిని రక్షించుకోవాలి, RDT సేవలు మనకి ఎల్లప్పుడూ కూడా ఉండాలన్న ఉద్దేశంతో ఇక్కడ లబ్ధి పొందిన ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రాంతానికి వచ్చి వారి వారి స్థాయిలో ధర్నాను తెలియజేస్తూ RDT రక్షించుకోవాలన్నటువంటి ఉద్దేశంతో పాల్గొంటూ ఉన్నారు. కనుక ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే RDT ఉన్నటువంటి FCRAను వెంటనే రెన్యువల్ చేసి RDT సేవలు కొనసాగించాలని మా అందరి తరపున నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రభుత్వం వారు మా యొక్క మనవిని మన్నించి మా ధర్నాన్ని ఆలకించి మరి FCRAను వెంటనే రెన్యువల్ చేసి RDT సేవలు పునరుద్ధరించే విధంగా చర్య తీసుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాను. నమస్తే.
సేవ్ RDT చెప్పండి సోదరా.
నేను చెప్పు లైవ్ చూద్దాము.
GSTR KDP save RDT, save RDT.
Save RDT, save RDT.
ఇప్పుడు తమ్ముడు ఒకసారి FCRA గురించి పునరుద్ధరణ, FCRA చేయకపోతే ఇక్కడ ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారనే విషయాలు తెలుపుతారు.
అందరికీ నమస్కారం. కుందుర్పి మండలం తరపున వేలాది మంది ఇక్కడికి FCRA renewal చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి ఆ FCRA గురించి వివరించడానికి అనంతపురంలో ఉన్న collectorate దగ్గరికి వేలాది మందిగా తరలి రావడం జరిగింది.
దీన్ని అయినా చూసుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చి ఎఫ్సిఆర్ఏని త్వరగా రెన్యువల్ చేసి ఇక్కడ ఉన్న అదే ముందు ఏ రీతిగా అయితే ఎఫ్సిఆర్ఏ తరఫున ఏ రీతిగా అయితే కొనసాగాయో అదే రీతిగా కొనసాగడానికి ఎఫ్సిఆర్ఏ రిలీజ్ చేయాలని రాష్ట్ర తరఫున, రాష్ట్రంలో ఉన్న కేంద్ర తరఫున, ఈ అనంతపురం డిస్ట్రిక్ట్లో ఉన్న RDT తరఫున మేము మనవించుకుంటున్నాం. ఎందుకంటే RDT లేకపోతే అనేక హాస్పిటల్లో చదవలేని వాళ్ళు, అనేక రైతులు నష్టపోతారు. కావున RDT అనేది చాలా విలువైనది. ఈ పేదవాళ్ళకి ఇండ్లతో సహానేమి, చదువుతైతేనేమి, ప్రతి ఒక్క విషయంలోని కానీ RDT అనేది చాలా మాకు ఎంతో గొప్ప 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 కార్యాలు అయితేనేమి, చదువులు అయితేనేమి, అన్ని విషయాలు చేస్తూ ఉన్నది. కాబట్టి ఎఫ్సిఆర్ఏని అతి త్వరలో రిలీజ్ చేయాలని ఈ తరపున రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి విన్నవించుకోవడానికి ananthapuram జిల్లాలో ఉన్న అనేక మండలాల నుంచి, తాలూకుల నుంచి వేలాదిగా వచ్చి ananthapuram collectorate ముట్టడించడం జరిగింది. ఈ ఉధృతని ఇంకా ఉధృతంగా ముందు కొనసాగుతాం చేయకపోతే అని ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాం. అదే రీతిగా కుందుర్పి మండలం నుంచి వేలాది మంది వచ్చి ఈ కార్యక్రమానికి విజయవంతం చేసినందుకు వారందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
Save RDT.
Save RDT.
Thank you లైవ్కి వచ్చినందుకు వెంకటేశ్వరరావు గారు, thank you అండి. అలాగే రామ్మూర్తి నాయక్ గారు, మీకు కూడా thank you అండి. ఇదో అక్కాయి నీళ్ళు తాగుతాం చల్లగా. చూడండి, గతంలో ఇక్కడ ananthapuram కలెక్టర్ కార్యాలయం ముందు రోడ్డు విస్తరణలో భాగంగా ఉన్న ఫాదర్ ఫెర్రర్ విగ్రహాన్ని తొలగించారు. మరలా పునఃప్రతిష్ఠించడానికి అన్ని రాజకీయ పార్టీలు స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ ఫాదర్ ఫెర్రర్ గారి విగ్రహాన్ని మరలా ప్రతిష్ఠించడం జరిగింది. చూసుకోవచ్చు సారి. కాబట్టి చాలా అద్భుతంగా ఇక్కడ RDT కార్యక్రమం, స్వచ్ఛంద సంస్థ యొక్క కార్యక్రమాలు పుట్టిన బిడ్డ నుండి చనిపోయే ముసలి వరకు చాలా వారికి విశేషమైన సేవా కార్యక్రమాలు అందించింది. రైతులకైతేనేమి, విద్యార్థులకైతేనేమి, అలాగే రోగులకైతేనేమి, రైతులకైతే ఇంకా చెప్పనక్కర్లేదు. మా ananthapuram ఎడారి నుండి బాగుపడాలంటే ముఖ్యంగా RDT వారే మాకు చాలా ముఖ్యము. RDT లేకపోతే చాలా ఇబ్బంది పడేది. చూడొచ్చు ఇక్కడ చిన్న పెద్ద తేడా లేకుండా సో మహిళా సోదరిమణులు డప్పు వాయిద్యాలకు ఎలా చిందులు వేస్తున్నారో కూడా చూడవచ్చు.
తల ఎత్తుకొని తిరిగేటట్లు చేశారు. ముఖ్యంగా ఏపీఎస్సీలో తల ఎత్తుకొని గ్రామాల్లో
చూసారా?
ఏం లేదు. సో మా ముందు రాజు ఉన్నాడు. రాజా, సో మా ముందు live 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 ఉంది, ఒకసారి మాట్లాడు ఎఫ్సిఆర్ఏ గురించి. ఎఫ్సిఆర్ఏ గురించి మాట్లాడు రాజా.
ఈరోజు అనంతపూర్ జిల్లా నుంచి వచ్చినటువంటి RDT యొక్క అభిమానులు, RDT లబ్ధిదారులు, పేదలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పటికైనా కళ్ళు తెరవాలని అనంతపూర్ జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ కూడా పేదల ఆకలి కేకలు వినాలని, పేదల అర్ధరాత్రులు వినాలని చెప్పేసి అనంతపూర్ జిల్లాలో ఉన్న హాస్పిటల్స్ తొందరలోనే మూసిపోతున్నాయి. వాటిని తెరవాలి. ఆర్డీలో ఉన్న పేద పిల్లల విద్యార్థులు విద్య ఆగిపోతా ఉంది, వైద్యం ఆగిపోతా ఉంది, సంక్షేమ పథకాలు ఆగిపోతున్నాయి. దయచేసి ఇప్పుడైనా సమస్య మన యొక్క ప్రజాప్రతినిధులు మేల్కొని RDT సమస్యను రెన్యువల్ చేయాలని చెప్పేసి పేదల తరఫున మేమంతా అడుగుతున్నాం.
ఈరోజు సేవ RDT అనే ప్రోగ్రామ్ ని అనంతపురం జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి ఆర్డిటితో ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చేసి జయప్రదం చేయడం జరిగింది.
పట్టుకో.
ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అధికారంలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ RDT FCR వెంటనే రెన్యువల్ చేసి ఈ ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రజలను కాపాడవలసిందిగా ఈ ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. లేదంటే కూటమి ప్రభుత్వానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన సమయం ఆసన్నమైందని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఈ వర్గాల నుండి వ్యతిరేకత అవి చూడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కావున ఇప్పటికైనా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వెంటనే స్పందించి RDT ఎఫ్సిఆర్ని రెన్యువల్ చేసి ఈ పేద ప్రజలను కాపాడాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉందని తెలియజేసుకుంటూ ఈ జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి జిల్లాల చైర్మన్ ఎంఎస్ ఆదినారాయణ నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
జాయింట్ కలెక్టర్ గారు ఈ మన ధర్నాను ఉద్దేశించి ఆయన మాట్లాడబోతున్నాడు, ఇక్కడికి విచ్చేస్తున్నారు. స్వాగతం జాయింట్ కలెక్టర్ గారు కూడా. మన ఈ విన్నపాన్ని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలకి ఎంత స్పందన ఉందో, ఎంత ప్రభుత్వం ఉద్యోగాలు పాల్గొంటున్నారో విషయాలన్నింటినీ తెలియజేయాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. ఎస్సీ మైనారిటీ ఆర్గనైజేషన్ తరఫున అందరి తరఫున ఆయన ప్రాతినిధ్యం వహించి ప్రభుత్వానికి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి తెలియజేయాలని, ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేసే విధంగా చేయాలని ముక్తకంఠంతో విన్నవిస్తున్నాం. దయచేసి సార్, జాయింట్ కలెక్టర్ గారు ఖచ్చితంగా
జాయింట్ కలెక్టర్ గారు ఇక్కడ ప్రజలకు భరోసా కల్పించడానికి అయితే బయటకు వచ్చారు.
నిశ్శబ్దంగా విని సార్ గారికి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేసే విధంగా మనకు సహాయం చేస్తారని మనసారా నమ్ముతూ
తీ
అందరికీ నమస్కారం. దయచేసి సైలెన్స్ ప్లీజ్. అందరూ నిశ్శబ్దంగా మీ సమస్య గురించి మాకు తెలుపండి. మేము సాయం ఏమేమి సాయం కావాలంటే అది చేద్దాం. ఆల్రెడీ సీఎం జరుగుతుంది. ఏమేమి సాయం ఉంటుందో అది చేద్దాం. దయచేసి ప్లీజ్ చేయండి.